జీవితంలో చాలా ఆనందాలు నేను లాస్ అయ్యాను, మిస్ అయ్యాను, అట్టయ్యాను, ఇట్టయ్యాను అంటారు. ఎవడు మిస్ అయ్యా? ఎక్కడ మిస్ అయ్యా? భవిష్యత్తు ఉంది కదా. నువ్వు ఇక్కడ మిస్ అయ్యాను అనుకున్న వాటికంటే ఇంకా శ్రేష్టమైనవి గొప్ప గొప్పవి పొందబోతున్నావు. నా సొంత వాళ్ళని మిస్ అయ్యాను నేను. నా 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 సొంత నా నా తల్లిని కోల్పోయాను, నా తండ్రిని కోల్పోయాను, నా పిల్లల్ని కోల్పోయాను, నా భర్తను కోల్పోయాను, నా భార్యను కోల్పోయా. ఎక్కడ కోల్పోయా? అసలు లేకుండా పోయారింది. భూమి మీద నుండి తీయబడ్డారు కానీ అసలు మొత్తంగా లేకుండా బోలా. నిద్రలో కూడా అట్ట అనుకోవద్దు. ఏబుని మళ్ళా దీవించటం మొదలుపెట్టిన తర్వాత దేవుడు అన్నీ డబుల్ ఇచ్చాడు. ఐదు వందల ఒంటెలు పోయినాయి అనుకో, వెయ్యి ఒంటెలు ఇచ్చాడు. ఐదు వందల ఎడ్ల జతలు పోయినాయి అనుకో, వెయ్యి జతలు ఇచ్చాడు. వంద మంది దాసీలు పోయారనుకో, రెండు వందల మందిని ఇచ్చాడు. ఇట్లా ఏదైతే గాడిదలు ఉన్నాయి వంద పోయినాయి అనుకో, రెండు వందలు ఇచ్చాడు. అట్లాగా వంద ఎకరాల పొలం పోయిందనుకో, రెండు వందల ఎకరం ఇచ్చినట్టు. అన్ని డబల్ డబల్ ఇచ్చి పిల్లల్ని మాత్రం పది మందిని ఇచ్చాడు. నాకు ఇక్కడ డౌట్ వచ్చింది, ఇదే పిల్లల్ని పది మందిని ఇచ్చాడు, పిల్లలు కూడా ఇరవై మంది రావాలి కదా అని. అర్థమైందా? ఏబులో ఉన్న జాడ్యం వదలగొట్టి శుభ్రం చేసిన తర్వాత ఏబును మళ్ళా దీవించడం మొదలుపెట్టాడు. స్వనీతిని వదిలేసి దేవుని కృప మీద ఆధారపడి పశ్చాత్తాపడుతున్నాను పాపిని, ఇక నీ కృపే నా ఆధారం అన్నట్లుగా ఏబు మాట్లాడినప్పుడు ఏబును మళ్ళా ఆశీర్వదించి కోల్పోయినవన్నీ జతలు జతలు డబల్ డబల్ ఇచ్చేశాడు. మీరు చదవండి ఇంటికి వెళ్ళిందాక. కానీ పిల్లల్ని మాత్రం పది మందినే ఇచ్చాడు. నాకు డౌట్ వచ్చింది, పది మందిని ఎందుకు ఇచ్చాడు? ఏబే నీతిగా నిలబడ్డాడు, భార్య మళ్ళా దారి తప్పి సావరాదా అంది కాబట్టి భార్య వాట ఆపేశాడా ఏందని డౌట్ వచ్చింది నాకు. తర్వాత దేవుడు తెలియజేశాడు, అట్లేం కాదు, కొంచెం జాగ్రత్తగా వివేచిస్తే అక్కడ పాయింట్ దొరుకుతుంది. ఎట్లా అంటే, ఇప్పుడు ఏబు పది మంది పిల్లల్ని పోగొట్టుకున్నాడు కదా, ఒంటెలు పోయినాయి, ఒంటెలు పోయినాయి, ఒంటెలు మళ్ళా శేషం ఉండదు. ఒంటెలు చచ్చిపోయినాయి అనుకో, మళ్ళా ప పరలోకంలో ఒంటెల ఆత్మలే ఉండవు ఆడ. ఏబు పరలోకం పోగానే ఒంటెలు మళ్ళా ఏబానే ఏబానే అనుకుంటే ఏం రావు, అయిపోయింది. ఎడ్లు పోయినాయి, ఎడ్లు పరలోకంలో ఎడ్ల ఆత్మలే ఉండవు ఆడ. రేపు ఏ పోగానే అరుచుకుంటా ఏం ఎడ్లు రావు, అయిపోయింది. వాటి శేషం ఏమి ఉండదు. ఇక ప్రాణులు ప్రాణులు భూమి నుంచి తీయబడ్డాయి కనుక తిరిగి భూమికి చేరిపోయినాయి. కానీ పిల్లలు అలా కాదు. పది మంది పిల్లలు నిక్షేపంగా దేవుని దగ్గర ఉన్నారు. అర్థమైందా? యోబుకి ఇరవై మంది పిల్లల్నే ఇచ్చాడు దేవుడు. కాకపోతే పది మంది ఏమో ఒక అడ్రస్లో ఉన్నారు, పది మంది ఏమో ఆయన ఉన్న అడ్రస్లో ఉన్నారు. అది విషయం. కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కావచ్చు, ఆ లైవ్లో ఉన్నవాళ్ళు కావచ్చు, తర్వాత వినేవాళ్ళు కావచ్చు, ఎవరైనా మీరు ఏదైనా కోల్పోయాను అన్నది ఏదైనా అసలు ఎలా కోల్పోయారు, ఎంతవరకు కోల్పోయారు ఒక్కసారి వివేచించండి. అప్పుడు యోబు గ్రంథంలో ఉన్న మాటే మళ్ళా నీకు వస్తుంది. నీ ఇంటి వస్తువులలో నీవు లెక్క చూచుకొనగా ఏదియో, తర్వాత మీరు పూర్తి చేస్తారేమో నాగానే, ఏదియో నీకు పోయి ఉండదు, అన్నీ ఉంటాయి అన్నాడు. యోబు జీవితంలో ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని బట్టి నాడు ఇశ్రాయేలీలు దేవునికి భయపడినట్టుగా సత్క్రియలు అనేటువంటి నీతి క్రియలు ద్వారా దేవుని ముందు యో యోగ్య ముద్ర పొందాలని, ఆమోద యోగ్య ముద్ర పొందాలని ప్రయత్నించిన యోబుని దేవుడు చేతుల్లోకి తీసుకొని, నీ నీతి కాదు నాయనా నా కృప అనే పాఠాన్ని నేర్పటం. రెండవది, భయపడు, కానీ శిక్షకును శిక్షను బట్టి కాదు, నేను నీ పట్ల ఎలా చేశానో ఏం చేశానో అది ఎరిగి ప్రేమను బట్టి నాకు లోబడు. నువ్వు నా ముద్దుల బిడ్డవి, నీవు నా ప్రియమైన కుమారుడివి, ప్రియమైన కుమార్తెవి. నేను నిన్ను ప్రేమిస్తున్నానని తెలుసుకోవాలి. అనర్హుడవైనా అనర్హురాలివైనా నా కృపను బట్టి నిన్ను ఆమోదించి నిన్ను అంగీకరించి చేర్చుకున్నానని నువ్వు ఎరిగినట్లయితే, నిన్ను ప్రేమించి నీ కొరకు బలి కావటానికి నా ప్రాణమే క్రయధనంగా ఇవ్వటానికి ఇష్టపడ్డ సత్యాన్ని గుర్తెరిగి నీవు నాకు ప్రేమను బట్టి దగ్గర కావాలనేది నా కోరిక. దేన్ని బట్టి? ప్రేమను బట్టి, కృపను బట్టి. మీ అందరు దీన్ని ఎరిగిన వారైతే, ఇది మీకు అర్థమైతే, నిన్ను స్తుతించకుండా నేనుండలేను అనగలుగుతాం. కళ్ళు మూయి ప్రార్థన చేద్దాం. ఇప్పుడు చెప్పు, దేవుడు నీకు అన్యాయం చేస్తాడా? ద్రోహం చేస్తాడా? దుర్మార్గం చేస్తాడా? కావాలని నష్టం చేస్తాడా? కీడు కల్పిస్తాడా? వెర్రి పనులు చేస్తాడా? అన్యాయస్తుడా? ఎప్పుడు అలాగా నిద్రలో కూడా అనుకోకూడదు. దేవుడు సంపూర్ణ న్యాయం జరిగిస్తాడు. నువ్వు కోల్పోయాను అనుకున్నవేవీ పోవు, అన్నీ నీవు మరలా పొందడానికి దేవుడు కృప చూపుతాడు.
మొత్తం పొందుతావు నువ్వు. ఆ రోజు సిగ్గుపడతావు దేవుణ్ణి సణిగినందుకు, కన్నీరు పెట్టుకుంటావు, అన్యాయంగా నిన్ను అన్నాను ప్రభువా, అంతా శూన్యంలాగా కనపడితే అంతా అయిపోయింది అనుకుని భయపడి అట్లా అన్నాను ప్రభువా, నన్ను క్షమించయ్యా అంటాడు. తమ్ముడా నువ్వు అంటావు, చెల్లి నువ్వు అంటావు, తల్లి నువ్వు అంటావు. అప్పుడు ఆయన అంటాడు, ఎప్పుడో క్షమించలేపో, నేను క్షమించకపోతే వాళ్ళు ఇక్కడ దాకా రావుగా అంటాడు. ఆయన పాదాలు పట్టుకుందాం. అవును కదా తండ్రి, ఏంది నేను ఇంత తేడా పడ్డాను, ఏది పోదు నాయన, నేను ఏది నష్టపోను, నేను ఇక్కడ మిస్ అయినా అనుకున్నవన్నీ నీ చేత భద్రంగా ఉన్నాయి, నీ దగ్గర ఉన్నాయి నాయన. నాకు వాటిని ఇక్కడ అనుభవించనివ్వగలుగుతావు, ఇక్కడ మిస్ అయితే అక్కడ కూడా నా కోసం దాచిపెట్టావు యుగ యుగాలు.